ఆ క్షణం నుంచి నాకు ఇద్దరు పిల్లలని నిర్ణయించుకున్నాను. నేను ప్రేమించిన నీలిమ మనవరాలు వర్ష, నా మనవడు రిషి నా దగ్గరికొచ్చి, మేం ప్రేమించుకున్నాం తాత, మా పెళ్లి చేయమని అడిగితే అప్పటి నా జ్ఞాపకాలు మళ్ళీ నిజమవుతున్నాయని ఎలాగైనా వాళ్ళిద్దరినీ కలపాలని నిర్ణయించుకున్నాను. ఇప్పుడు నువ్వు చెప్పింది విన్నాక నా పిల్లల ప్రభావం వాళ్ళ పిల్లల మీద కూడా పడిందని నాకు అర్థమైంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంతవరకు సహాయం చేసి ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానంటే ఇన్నాళ్ల నా జీవితం ఎందుకా అనిపిస్తుంది. ఎందుకంటే బ్రతికుండగా ఎంతో గెలిచిన నాకు చచ్చిపోయాకెలా ఓడిపోయి మిగిలిపోతానని నా ఆత్మ ఘోషిస్తుంది మనవడా.
నువ్వు ఓడిపో తాత, గట్లనకు. నాకేం చేయాలో అర్థమైంది. పా ఇంటికి పోదప్పా. తాత, నీది లవ్ ఫెయిలీరే, నాది లవ్ ఫెయిలీరే.
మురళి, పంతులు గారు మిల్లు దగ్గర ఎక్కుతానన్నారు. రాజుకు జరిగే దాంట్లో ఏమీ తేడా రాకూడదు, జాగ్రత్త.
అలాగే సరే.
రేయ్
ఏడికి పోయినవరా నిన్నంతా?
అది
చెప్పు, కళ్ళు తాగానని.
నో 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 గవన్నీ గీరకి చెప్తామా?
ఏం రా పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు? తాగినవా ఏంది?
లేదు మామ, జస్ట్గా ఊరలు తిరగడానికి పోయినా అంతే. తాగలే తాగలే.
వాసన వస్తుంది, పోయి తోముకో.
తోముకుంటా.
మా మామ పోయిండు కాబట్టి నువ్వు బతికిపోయినావు.
ఇప్పుడే పోతుండగా పోయిండుగా. గదే కదా, యాడికి పోతుండ్రు?
మామ అస్థికలు కలపనీకి పోతున్నాం, రేపొస్తాం.
Rest in peace, happy journey.
రేయ్ రెస్ట్ ఇన్ పీస్ ఏంద్రా? ఏయ్ నీ అబ్బ.
పో మామ పో. తాత రెడీయా? ఫీల్ ఏం జాలే కానీ ఈ గ్యాప్లేమన్నా చించినావా?
అదే ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను.
అసలు నీ మనవడు మనవరాలు ఇప్పుడు ఏ రేంజ్లో ఉన్నారు తెలుసా? గిట్లా చెప్తే నీకు అర్థం కాదులే కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా చూపిస్తా, ఆగు. గిది వర్ష బొమ్మ. మనం ఇచ్చిన నెరేషన్లో ఇదొక టైం బాంబు. దీన్ని ఆడబెడతా, అప్పుడు ఎట్లా పేలుతుందో నువ్వు చూడు. ఏకోసా ఇప్పుడు చూడు.
రే, ఏం చేస్తున్నావు? బుద్ధుందా నీకు? నాదెందుకు ముట్టుకుంటున్నావు?
కొనిచ్చింది నేను.
అవునా? ఇది నువ్వు కొనిచ్చావా? అయితే దీన్ని పీకి.
తాత, ఇప్పటిదాకా జరిగింది ఫస్ట్ హాఫే, ఇప్పుడు సెకండ్ హాఫ్ ఉంది చూడు.
వర్ష, ఏంటిది?
హోలు కనబడట్లేదా?
చిన్నపిల్లలా తెలియనట్టు మాట్లాడుకు. అదే ఎందుకు చేసావు అంటున్నాను.
హే, హోల్ చూడు, భలే ఈవెన్ గా వచ్చింది కదా.
చాలు చాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు ఆపేసి ఎందుకు చేసావో చెప్పు.
నా ల్యాప్టాప్ నా ఇష్టం.
ఏంటి?
బిల్లు నాది.
ఎక్కువ మాట్లాడావంటే ఇది ఇచ్చుకుని కొట్టేస్తాను.
రే, పీక పిసికి చంపేస్తా. ల్యాప్టాప్ తో కొడతావా నన్ను?
ఏం నేను నొక్కలేను అనుకుంటున్నావా?
నిన్ను
గీరేసా కదా.
నీదన్నావు కదరా, ఇలాగే ఉంటుంది మరి.
తాత.
ఒకసారి రా అన్నావంటే నువ్వు చచ్చిపోతావు.
ఒరే, ఒరే, ఒరే,
నా ఇష్టం వచ్చినట్టు అంటాను.
మీరు మీ అమ్మా నాన్నలు పోట్లాడుకుంటుంటే ఆపడమే నా పనైపోయింది. వాళ్ళు వచ్చే వరకైనా సరిగ్గా ఉండండి.
వాళ్ళేంట్రా, వాళ్ళ అమ్మ బాబుల కన్నా ఘోరంగా ఉన్నారు.
ఆ, నా లవ్ స్టోరీ మాత్రం నచ్చలేదు కానీ వాళ్ళు మాత్రం నీకు రోమియో జూలియట్.
అవునరా, వెళ్ళి ఒకసారి వాళ్ళ ప్రేమ గుర్చేయి.
వాళ్ళకు గుర్తు చేయడం ఏమో కానీ నాకు నా లవ్ స్టోరీ గుర్తొస్తుంది. నాది Arjun Reddy range love story తెలుసా?
ఏడు సేవలే గాని వెళ్ళి నా మనవరాలను పెళ్లి చేసుకుంటానని చెప్పు.
ఏం తాత నన్ను సక్కకుండానే ఇవ్వా? మీ ఫ్యామిలీ మొత్తం నన్ను మందులో స్టఫ్ లేక వాడేస్తుర్రు.
చెప్పింది చేసేవాడే నాయకుడు.
ఆ, ఇట్లా చెప్పగానే రాజకీయ నాయకుని అయిపోతా. ఇలాంటి డింగిడి నాటకాలు నా దగ్గర సాగవు. హలో అబ్బా, ఏంటి ఎమోషనా? ఎమోషన్ బ్లాక్ మెయిలా? హలో, గట్ల ఫేస్ పెట్టక తాత, పోయి చెప్తానులే.
అమ్మో, నా ల్యాప్టాప్.
Head phones.
Thanks.
Pleasure.
ఏంటి?
వర్ష, వర్ష,
హ్మ్, చెప్పు.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
సూపర్.
అంటే గాడికి నీకు బ్రేక్ అయింది కదా అని గట్ల చెప్పిన.
వెళ్ళు, వెళ్ళి అన్ని చేసుకో.
కొట్టకు, పర్లేదు.
బావా నువ్వు ఆగు.
పర్లేదు, అక్కర్లేదు, పర్లేదు.
నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
ఏ?
వెళ్ళి మా నాన్న ఒప్పించు.
నీకేమైనా క్రాకా? గట్లనా అని.
పెళ్లి చేసుకుంటానన్నా నవ్వుతున్నాడు చూడు, చెత్త వెధవా. బావా బావా ఆగు, తలుపు తీ.
తాత, నీ మనవరాలకి ఏమైనా క్రాకా? నన్ను పెళ్లి చేసుకుంటా అంటుంది.
ఏంటి నిన్న?
ఆ నన్నే. ఇక వాళ్ళ మధ్యలో నేనుంటే ఇక నాకు చింతాతే.
రేయ్ ఆగరా, ఈరోజు చచ్చా నా చేతిలో.
ఆ
ఏంటే ఏంటి?
ఏం చేయాలరా వీళ్ళని?
నేనెవరిని పెళ్లి చేసుకుంటే నీకెందుకు?
నిజమే, నాకెందుకు? నీకు ఆడే కరెక్టే, ఆడనే పెళ్లి చేసుకో.
ఆ నీలాంటి ఎదవలు మోసం చేస్తే ఇలాగే చెయ్యాలి మరి.
ఎవడే నిన్ను మోసం చేసింది? నువ్వేగా అన్నావు నా ఫ్యూచర్ కనిపిస్తుంది. ఆ తర్వాత జస్ట్ మన ఇద్దరం బావమరదల్లో ఉందామంటావా? అప్పుడు ఎన్నెన్ని మాటలు అన్నావే.
నువ్వనలేదారా నన్ను మాటలు?
నువ్వంటే నేను అంటానే.
ఓహో అవునా? మొన్న మా డాడీ వాళ్ళు అడిగితే మన పెళ్లి గురించి అప్పుడేమన్నా?
ఆ ముందు రోజు మా అమ్మ నాన్న నన్ను కూర్చోబెట్టి నిన్ను పెళ్లి చేసుకుంటా, మిల్లు వస్తుంది, నీ లైఫ్ హ్యాపీగా ఉంటుందంటే ఆ విషయం నచ్చక నువ్వు అన్నా. అవన్నీ తెలియ గేదెలా అరుస్తున్నావు.
రే గేదె గీదె అన్నావంటే.
ఏ
అవునరా, మా నాన్న మా అమ్మతో మిల్లు గురించి చెప్తూ ఉంటే విన్నాను.
వాళ్ళు మనకి పెళ్లి చేసేది ఆస్తి కోసం, మన కోసం కాదు.
సారీరా. నువ్వు సారీ చెప్పు.
I love you.
వాతావరణం ఏంటి ఇంత సైలెంట్గా ఉంది?
అవును తాత, అసలు ఉండకూడదే. కొంపేసి ఒక్కరొకరు పొడుచుకుని చచ్చిపోయారైంది. సూతం రా తాత.
ఆ వేసై వేసై, మన ప్లాన్ సక్సెస్. అమ్మయ్యా, ఓ పని అయిపోయింది.
అమ్మయ్యా, ఓ పీడా పోయింది. అంతేగా తాత, గియాల నువ్వు బతుకుంటే ఒక ఫుల్ బాటిల్ ఎత్తేటోడు కదా.
అంతేగా. ఎక్కడ మనవడా, నేనెప్పుడూ రెండు పెగ్.
రెండే. మళ్ళీ ఏమి తాత?
హడావుల్లో పడి ఆ కొత్తింగాన్ని మర్చిపోయాం.
కొత్త కొత్తిమీరోడు.
చూపిస్తారా?
నేను అలా మిల్లు దాకా వెళ్ళొస్తానమ్మా.
అన్నయ్య, టిఫిన్ చేసి వెళ్దువు గాని.
రిషి,
ఇందాకటి వరకు పోట్లాడుకుంటూనే ఉన్నారన్నయ్య.
మీ ఇద్దరిని ఇలా చూస్తే మా రాజుగాడు ఎంత సంతోషించేవాడో. తాతయ్య మా పెళ్లి చేయండి అని అడిగి మీరెంతవరకు తీసుకున్నారో నాకు తెలియదు గాని ఎలాగైనా మీ పెళ్లి చెయ్యాలి అని ఆడు తన చివరి కోరికగా తీసుకున్నాడు. కానీ చివరికి మీ పెళ్లి చూడకుండానే ఆడెళ్ళిపోయాడు.
అలా చూస్తారండి అయ్యగారు? తను రాండి, మీరు అక్కడ రాలితే నేను రాలి.
అంటే నీకు
రాజుగారు పోయినప్పటి నుంచి ఈడిది ఇదే తంతండి. ముందు గ్లాస్ ఎడతాడు, తాగమంటాడు, దాన్ని మళ్ళీ ఈడే తాగేస్తాడు.
ఏ ఎలా?
రేయ్, ఇక్కడ కూర్చొని మందాయి చెడిపోతే ఆనందంగా ఉంటాడా మీ అయ్యగారు? లేకపోతే అక్కడ పదకొండు రోజు బాయేస్తే ఆనందంగా ఉంటాడా?
అయ్యగారు లేని ఇంటికి నేను రాలేనండి.
ఏ గాయ లేకపోతే ఇంట్లో ఎవరు లేరా? అక్కడ అందరు నిన్నే అడుగుతుండ్రా.
ఎవరు అడిగినా నాకు ఆయనే కదండి, నేను రాలేనండి.
హ, పిల్లల్ని బాగు చేసుకునే పనిలో కొడుకులాంటి నిన్ను మర్చిపోయానురా. నన్ను క్షమించరా కొత్తం.
ఏంద్రా నువ్వు?